హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో 250 గజాల 2 floor semi commercial independent house అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి.
అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ పట్టాభిపురం ఏరియాలో డిఆర్ఎం కార్యాలయం రోడ్లో రాజేశ్వరిపురం ఏరియాలోని ఈ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 250 గజాల 2 floor semi commercial independent house అనమాట అండి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో షాప్స్, పైన ఆఫీస్గా యూజ్ చేస్తున్నారండి. సో ఈ ప్రాపర్టీ అనేది రెంటల్ ప్రాపర్టీ అనమాట అండి. సో ఇక్కడ గజం స్థలం సుమారుగా ₹1,00,000 పైనే ఉందండి. కావాలంటే మీరు ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి.
సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్గా చూసుకుంటే సుమారు 3 కోట్ల పైనే ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 2,25,00,000కి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఎవరైతే గుంటూరు సిటీలో పట్టాభిపురం ఏరియాలో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి నెలకి రెంట్స్ అనేవి సుమారు 70,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి.
ఇది బిల్డింగ్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అన్నమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి.
ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉందండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. 90 to 95% దాకా బ్యాంక్ లోన్ వచ్చే సౌకర్యం ఉందండి. కావాలంటే మేము బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తామండి. ఈ ప్రాపర్టీ అని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ కూడా టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.